ఈ గణబాబు గారు వచ్చారు, గెలిచారు, ఏం చేయలేదు.
తెలుగుదేశం వాళ్ళు వచ్చి చెప్పమనండి ఇక్కడ ఏ పని చేశాడు అనేసి.
దగ్గర ఒక పది ఇల్లులాగా అమ్మేసుకున్నారు.
మానేసి ఇక్కడ ఎన్నో
యాభై ఆరవ వార్డు దయానంద నగర్లో ఇప్పుడున్నాము. ఇక్కడ అభివృద్ధి ఏ విధంగా జరిగింది అనేది ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. అయితే అభివృద్ధి ఏ విధంగా జరిగిందమ్మా ఈ ఏరియా యాభై ఆరవ వార్డు?
ఏం జరగలేదండి. ఈ గణబాబు గారు వచ్చారు, గెలిచారు, ఏం చేయలేదు.
అన్ని చేసి దింపేశారట.
అప్పుడు వచ్చాడు, గెలిచి గెలిచి వెళ్ళిపోయాడు. ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి ఇలా ముఖం ముఖం లేదు.
అవుతుంది.
మొన్న వచ్చాడు, పోయాడు.
పదిహేను సంవత్సరాల నుంచి
పదిహేను సంవత్సరాలు అవుతుంది, ఒక పని కూడా చేయలేదు వాళ్ళు. కారు మీద వెళ్ళిపోవడమే కానీ ఈ మనిషి కష్టం, ఈ మనిషి సుఖం అనేది మటుకు పలకరింపులు లేవు. మళ్ళీ ఇప్పుడు ఓట్ల ఎలక్షన్ వచ్చింది, మళ్ళీ ఒకరు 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 దిగుతున్నారు. అమ్మేసుకున్నారు ఇల్లులు, దగ్గర ఒక పది ఇల్లులాగా అమ్మేసుకున్నారు.
ఎమ్మెల్యే
మానేసి ఇక్కడ ఎన్నోళ్ళకి మానేసి
ఇల్లులు ఇంకో వేరే వాళ్ళకి అమ్మేసుకున్నారండి.
అమ్మేసుకుంటాం.
ఏమంటే మీకు ఇల్లులు రాలేదు, మీరు ఎవరు వైఎస్ఆర్ పార్టీకి అడుక్కోండి, వైఎస్ఆర్ ప్రభుత్వంకి అడుక్కోండి
రాలేదు.
వైఎస్ఆర్ పార్టీనే మరి గెలిపించారు ఇక్కడ.
అన్నారు. అది మేము ఒకటే అన్నామండి.
ఇల్లు గణబాబు అయితే అస్సలు ఒక పని చేయలేదు గెలిచిన కాంచి.
చేయాలండి మేము ఎమ్మెల్యేకి ఏ పని చేసాడో పలానా పని అని చూపించమనండి. కూడా తెలుగుదేశం వాళ్ళు వచ్చి చెప్పమనండి ఇక్కడ ఏ పని చేశాడు అనేసి. మా ఆడారి ఆనందరావు గారినే గెలిపించుకుంటాం.
నిన్న కాక మొన్న పద్దెనిమిది నెలల్లోనే వచ్చి సార్ ఆడారి ఆనందరావు గారు వచ్చి మాకు ప్రతిదీ పనులు, ప్రతిదీ పింఛన్లు లేని వాళ్ళకి పింఛన్లు ఇచ్చారు.
పది సంవత్సరాల పరిపాలన కాదు, మాకైతే ఏం జరగలేదండి. ఈ ఐదు సంవత్సరాల పరిమితిలో, ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో అన్ని వైఎస్ఆర్ పార్టీ మాకు అన్ని చేశారండి.
లే ఎవరికైతే ఏటేట సాయాలు అవన్నీ చేశారు. అది అలాగుండాలి.
ఉన్నాము
ఏదైనా గెలిచేసి పారిపోయి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతే ఆ పద్ధతి కాదు కదా.
ఇప్పుడు మరి ఆడారి ఆనంద్ కుమార్ గారు ఇప్పుడు మాకు ఈ సమస్య
అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు వచ్చే మన వచ్చే నెల పదమూడున ఎలక్షన్లు కదా.
ఆవేదన, మాకున్న సమస్యలు, మాకున్న బాధలే జగనన్నతో మేము మాట్లాడాలి అంటే జగనన్న మా దగ్గర లేకపోయినా ఇక్కడ నుంచి మా మాటలు వింటారని మేము అనుకుంటున్నాము. మా బాధ ఇంకేం లేదు. ఏ ప్రభుత్వం ఇచ్చినా ఏదైతే సరే మాకు న్యాయం చెయ్యాలనేది. కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అయితే పది సంవత్సరాలు కూడా ఏది జరగలేదు. మాకే కాదు,
లేదేంటమ్మా, మన కరోనా సమయంలో మంచి
కరోనా
కరోనా టైంలో ఎవరు
మంచి సర్వీస్ చేశారంట కదా వాళ్ళు.
సమయంలో సీఎం జగన్ గారు వాళ్ళేం చేయలేదండి.
కరోనా టైంలో అస్సలు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు పాట రాలేదు,
గణబాబు అయితే అసలు చూడడానికి లేదు.
గణబాబు గారు కరోనా
ఈ
ఏది కూడా
ఎవరు రాలేదండి.
జగన్మోహన్ రెడ్డి గారు మందులు పంపించడం, ఇవి చేయడం, అవి చేయడం, పేషెంట్లకు మందులు పోయడం చేశారు.
హాస్పిటల్ అంబులెన్స్ పంపించి హాస్పిటల్కి తీసుకెళ్ళడం
ఎవరు ఏమి ఇవ్వలేదు. ఇక్కడ గెలిచిన తెలుగుదేశం ఏమి ఇవ్వలేదండి. ఆ మందులు కూడా అతనే ఇచ్చారు.
ఇవ్వలేదు
ఇక్కడ పింఛనీళ్ళు కానీ, అమ్మఒడి కానీ, ఒక నలభై ఐదు సంవత్సరాలు డబ్బులు కానీ అతనే జగన్మోహన్ రెడ్డి గారు వేశారు.
ఏవి కూడా.
వేసారు.
ప్రభుత్వం కలిసి
ఒక అబ్బా అమ్మ పుట్టుండుంటే ఆ డబ్బులు
చివరిగా చివరిగా
మా మా పిల్లలకి ఎవరైతే ఇల్లులకు లేదని అన్యాయం అయిపోయిందో మాకు న్యాయం చేయమని, ఆ ఇల్లులు మాకు ఇప్పించమని మేము కోరుకుంటున్నామండి.
అందుకున్న వాళ్ళు కాబట్టి విశ్వాసకు ఉండాలి, విశ్వాసకు ఉండాలి. అది వాళ్ళకి, ఆ డబ్బులు తీసుకున్న వాళ్ళకి, ఆ అమ్మఒడి తీసుకున్న వాళ్ళకి, వాళ్ళందరికైతే.
అది.